కృష్ణానదికి ఎగువ నుంచి సాధారణ స్థాయిలోనే వరద కొనసాగుతోంది. మెంథా తుపాను ప్రభావంతో విజయవాడలో కృష్ణానది పరివాహక ప్రాంతాల్లోకి భారీగా వరద చేరుతుందని వాతావరణ శాఖ హెచ్చరికలతో VMC అధికారులు, సిబ్బంది అప్రమత్తమయ్యారు. వరద నీటిని కృష్ణానదిలోకి తోడేందుకు అవసరమైన మోటార్లను సిద్ధం చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి కనకారావు అందిస్తారు.
తుఫాను ప్రభావంతో విజయవాడ నగరపాలక సంస్థ అధికారులు అప్రమత్తమయ్యారు. అయితే ఇప్పటికే కృష్ణానదికి వరద వచ్చే అవకాశం ఉన్నందువలన గత 2 నెలలుగా ఈ ప్రాంతంలో మోటార్లని ఏర్పాటు చేశారు. ఈ మోటార్లు వరద వచ్చేటప్పుడు లోతట్టు ప్రాంతాల్లో చేరే నీటిని తోడేందుకు వినియోగిస్తున్నారు. ప్రస్తుతం మనం రామలింగేశ్వర నగర్ సారం కట్పీస్ రోడ్లో ఉన్నాము. ఇక్కడ భారీ మోటార్లను ఏర్పాటు చేసి ఈ మోటార్ల సాయంతో వర్షపు నీటిని, అదేవిధంగా ఈ డ్రైనేజ్ వాటర్ అంతటిని కూడా, అదే కృష్ణానదికి వరద ఉధృతి పెరిగేటప్పుడు వెనక్కి నీరు వస్తాయి, ఆ నీటిని కూడా తోడేందుకు ఈ మోటార్లను ఏర్పాటు చేశారు. అయితే ప్రస్తుతం కృష్ణానదికి కూడా సాధారణంగానే పైనుంచి వచ్చే వరద ఉధృతి ఉంది. ప్రస్తుతం మనం ఆ దృశ్యాలు కూడా చూడొచ్చు. కృష్ణానది పరివాహక ప్రాంతంలో ప్రజలందరూ కూడా అప్రమత్తం చేశారు. ఇప్పటికే ఏ అనుకోని వరదలు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో ప్రజలను సైతం అప్రమత్తం చేశారు. ప్రజలందరికీ కూడా సూచనలు, సలహాలు ఇచ్చారు. పునరావాస కేంద్రాలకు కూడా తరలి వెళ్ళాలని చెప్పేసి స్పష్టం చేశారు. ప్రస్తుతం మనం కృష్ణానదిని చూసుకున్నట్లుగా అయితే సాధారణ వరద మనకి కనిపిస్తున్న పరిస్థితి ఉంది. పైనుంచి కూడా పెద్ద స్థాయిలో ఏమీ వరద కృష్ణానదికి వచ్చి చేరడం లేదు. ఇప్పటికైతే కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉండే ప్రజలు ఎవరు కూడా భయపడాల్సిన పరిస్థితి అయితే ప్రస్తుతం లేదు. ఈరోజు ఈ ముంతా తుఫాను ప్రభావంతో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు ప్రజలకి సూచిస్తున్న తరుణంలో ఈ VMC అధికారులు సైతం అప్రమత్తమయ్యారు. పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ నదీ పరివాహక ప్రాంతంలో నివాసం ఉండే ప్రజలతో పాటు ఈ విజయవాడ నగరంలో ఉండే కొండ ప్రాంతంలో ప్రజలకు కూడా ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు చేశారు. పునరావాస కేంద్రాలకి తరలి వెళ్ళే వాళ్ళకి మాత్రం ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు కూడా పూర్తి స్థాయిలో చేపట్టారు. ప్రస్తుతం నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న తాజా పరిస్థితి ఇది. కెమెరామెన్ గోపితో కనకారావు, ETV news, Vijayawada నుంచి.